ఓం ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి తస్స ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుపవాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం మీరు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే ప్రతి సంవత్సరము మారుతున్నప్పుడల్లా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ ఈ కొత్త సంవత్సరం వస్తుంది రెండు వేల ఇరవై ఐదు వస్తుంది లేదా రెండు వేల ఇరవై ఇరవై ఆరు వస్తుంది ఇప్పుడైనా నా జీవితమైన మారుతుందా ఆంగ్ల సంవత్సరం వదిలిపెట్టిన తర్వాత ఉగాది ఉగాది నుంచి ఉంటారు ఇక్కడ రెండు విషయాలు పెట్టుకోండి మనము ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం ప్రయాణం చేయాలి మనం ప్రయాణం చేస్తే వచ్చేవి కొన్ని ఉంటాయి మనం ఒక దగ్గర ఉన్నా కూడా కాలం కొద్ది మారేవి కొన్ని ఉంటాయి కాలంలో మనకి జరిగేటువంటి మార్పుల ద్వారా మన జీవితాలు కొంత మారుతూ ఉంటే మనం చేసే ప్రయాణం ద్వారా మనం తీసుకునే నిర్ణయాల ద్వారా మనం చేయటువంటి దేవత స్వరూపాల ద్వారా మన ఆలోచన విధానం ద్వారా మనకు ఉంటుంది ఆ రకంగా ప్రతి ఒక్కరికి కూడా ఫలానా నక్షత్రం నాదండి ఫలానా రాశి రాశి నాది ఫలానా లగ్నం నాది అని చెప్తూ ఉంటారు అందులో గా నక్షత్రము రాశి అనేటువంటి నక్షత్రం ఇరవై నాలుగు గంటలు ఉంటాయి రాశి రెండున్నర రోజులు ఉంటుంది ఒక రోజు రోజు ఒక రెండున్నర రోజులకు ఒక రాశి మార్పు ఉంటుంది చంద్రుడు కానీ లగ్నం రెండు గంటల అటు ఇటుగా రెండు గంటలకి ఒక ఐదు పది నిమిషాలు అటు ఇటుగా ఉండిపోతే లగ్నం కూడా మరి మీరు జన్మించిన లగ్నం బట్టి మీరు ఎటువంటి ఆలోచన విధానం కానివ్వండి ఎటువంటి నిర్ణయాలు కానివ్వండి ఎటువంటి దేవత ఆరాధన కానివ్వండి ఎటువంటి విషయాలను పట్టించుకోవాలి వీటిని వదిలేయాలనేటువంటి విషయాలు మీరు స్పష్టంగా తెలుసుకోగలిగితే మీకు ఏ సంవత్సరం మారుతున్నా ఆనందదాయకంగానే ఉంటుంది ఆ రకంగా మనం ప్రతి ఒక్క లగ్నానికి ఎటువంటివి పాటించాలి మీరు ఆనందంగా ఉండడానికి అనే విషయాలు మనం చెప్పుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ బయట కనబడుతుంది అనేది చెప్తున్నట్టుగా ఉన్నప్పటికీ చెప్పిస్తుంది పనిపిస్తుంది అంత లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్న విషయం తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి మీకు సహజంగా కర్కాటక లగ్నంలో ఎవ్వరు జన్మించిన నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి మరి వన్ పర్సెంట్ ఎందుకు వదిలేస్తున్నారు అని అడగచ్చు మీరు ఆ చంద్రుడు ఉండే స్థితి చాలా మార్పులు చెందింది అనుకోండి అప్పుడు మార్పు వచ్చేస్తుంది మరి ఏమిటి వీళ్ళ లక్షణాలు అంటే మదర్లీ నేచర్ కానివ్వండి ఎమోషన్స్ కానివ్వండి తొందరగా రెస్పాన్స్ కొంత మంచి మనం కొన్ని విషయాలు చెప్తుంటే ఏదో అలా సైలెంట్గా ఉంటారు కానీ వీళ్ళు అలాగే వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే మూన్ కదా కాబట్టి అహా అలాగా అయో ఇలా జరిగిందా అంటే ఎక్స్ప్రెషన్స్ మనసు లోపల నుంచి ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటారు చెప్పే వాళ్ళకు కూడా ఆసక్తి పెరుగుతూ ఉంటుంది అందుకే ఈ కర్కాటక లగ్నం వారికి ఈ స్పెసిఫికేషన్స్ పర్టికులర్గా ఉంటాయి తల్లి తత్వం అంటే చంద్రుడు తల్లి కారకులు కాదు మదర్ లైన్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి అయితే వీళ్ళకి పంచమ దశమాధిపతి కుజుడు అవుతాడు షష్టమాధిపతి గురువు అవుతాడు అయితే ఈ లగ్నానికి భాగ్యాధిపత్యం కూడా వచ్చింది కదండి మరి గురువు సంబంధించినటువంటిది ఉంటుందా వీళ్ళకంటే గురువు సంబంధించిన దోషాలు వీళ్ళకు ఉండవు కానీ వీళ్ళకి లాభాధిపత అయినప్పుడు శుక్ర సంబంధించిన దోషం ఉంటుంది అందుకే వీళ్ళెప్పుడు కూడా క్యాల్కులేటివ్గా కాకుండా గనక వీళ్ళు గృహం దగ్గరికి వెళ్ళారు అంటే ఎలా అంటే కొంతమంది చూడండి ఒక ఇల్లు కట్టుకోవాలి ఒక సింగిల్ ఫ్లోర్ వేసుకోవాలి ముప్పై నాలుగు లక్షల్లో అయిపోద్ది అనుకున్నాం దాన్ని క్యాలిక్యులేట్ వేయడం సరిగ్గా వేయకుండా ఏముందండి పదిహేను లక్షలు ఇస్తే అయిపోతుంది ఏముంది నాలుగు గోడలు లేపేస్తాం లోపల అది ఇది అయిపోయింది హడావిడ అంటాం తీరా ఏం చేస్తారు వీళ్ళు గృహం ప్రారంభించి ఒక పిల్లర్లో స్లాబ్ అయ్యేసరికి డబ్బులు అయిపోతాయి ధనం అయిపోవడంతో అప్పుడు మళ్ళీ వేరే దగ్గర ఎక్కడో మనకి పొలం అమ్ముతే డబ్బులు వస్తాయి కాకపోతే అంతలో మధ్యలో ఇంకోటి ఏదో తీసుకుందామని ఆ ధనాన్ని వేరే దగ్గర అప్పు తీసుకొని ఇది అమ్ముడుపోక ఇక్కడ డబ్బులు కట్టలేక మళ్ళీ ఇక్కడ వడ్డీలు కట్టుకుంటూ వడ్డీల మీద వడ్డీలు పెరుగు ఉంటారు అంటే ఏమిటి శుక్రగ్రహం ఎలా ఉందో చూసుకోవాలి కరకారక లగ్నంలో కుట్టారంటే శుక్రగ్రహం దోషం ఏర్పడింది అంటే సరైనటువంటి లెక్క వేయకపోవడం వల్ల నిర్మాణంలో దిగడము లేకపోతే వాహనాలు కొనుక్కోవడము కొంతమందికి నిర్మాణమే కాదు వాహనం కొని వాహన సంబంధమైన వ్యాపారాలు చేస్తూ ఉంటారు అది కూడా దోషం వస్తూ ఉంటుంది మరి ఈ దోషాలన్నీ పోవాలి అసలు పూర్వజన్మ కర్మ ఈ రూపాల్లో వస్తుందన్నారు కదా కొంతమందికి మాతృమూర్తి మూలంగా మరి కొంతమందికి ఎక్కువ ఎక్కువ లగ్జరీకి వెళ్ళిపోవడం వల్ల కొంతమంది చూడండి అసలు వాళ్ళకు ఉండే సంపాదన అంత లేకపోయినా కూడా క్రెడిట్ కార్డ్స్ వాడేసి మరీ లగ్జరీ అనుభవించేస్తారు పలాలు పెద్ద పెద్ద హోటల్స్ వెళ్ళిపోయి అక్కడ స్టే చేయడము ఇంకో దగ్గరికి వెళ్ళిపోయేదో హాలిడే ట్రిప్స్ అని తీరా క్యాలకులేషన్స్ వచ్చేసరికి తప్పులు అయిపోతాయి కాబట్టి ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటే మీరు పూర్వజన్మ కర్మ బారిన పడరు అయితే మీరు ఎక్కువగా బొబ్బర్లు దానంగా ఇవ్వడము శుక్ర ఉండే గ్రహ సంబంధించిన దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి నేను మీకు వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఏ గ్రహానికి ఏ దానమో చెప్పారు దీంతో పాటు మీరు ఎక్కువగా ఉభయ కేంద్ర కోణాధిపత్యం కర్కాటకానికి కుజుడు అవుతాడు కాబట్టి కర్కాటక లగ్నం నుంచి కుజుడు ఎప్పుడైతే ఐదు పది అధిపతి అవుతాడు ఓం స్కందాయ నమ అనే నామస్మరణ అద్భుతంగా పనిచేస్తుంది మీకు అయితే ఇక్కడ మరలా శుక్రుడు బాగున్నాడు శుక్రగ్రహాల్లో ఎటువంటి ఇబ్బంది లేదు అంటే మీ పూర్వజన్మ కర్మ చాలా తక్కువగా ఉందని అర్థం పెద్దగా మీరు లైఫ్ లో పెద్దగా ఇబ్బంది పడరు అనేటువంటిది చాలా స్పష్టంగా మనం దాని ద్వారా తెలుసుకోవచ్చు సో మీరు చేసుకోండి అన్ని విధాలు బాగుంటుంది ఇక్కడ ఏ గ్రహం ఉంటే ఏ దానము ఇక్కడ దానాలు రెండు రకాలుగా ఉంటాయి చాలామంది అడుగుతుంటారు ఏమండి మేము ఆలయంలో పురోహితులకే ఇవ్వాలా పేదవాళ్ళకి కూడా ఇవ్వచ్చా ఖచ్చితంగా ఇవ్వచ్చు కాకపోతే దాని ఫలితంలో మార్పు ఉంటుంది అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి మీరు మీ దగ్గర కొంత ధనం ఉంది ఉదాహరణకు ఆ ధనాన్ని తీసుకెళ్ళి మీ అకౌంట్లో వేయడం ఒక మీ అకౌంట్లో జమ అవుతుంది ఆ ధనాన్ని తీసుకెళ్ళి మీ యొక్క అప్పు తీర్చడం మీ ధనమే కానీ ఇక్కడ ఎవరికి ఇస్తున్నారు మీ యొక్క క్రెడిట్ కార్డు వాడికి ఇస్తున్నాడు క్రెడిట్ తగ్గుతుంది ఇక్కడేమో మీరు జమ చేసుకుంటున్నారు బ్యాంకులో ఇదే ధనం మీరు ఇద్దరికి ఇచ్చినప్పుడు ఎలా అయితే తేడా ఉంటుందో పేదవాళ్ళకి ఇచ్చినప్పుడు ఇచ్చేటువంటి ఫలితం పరమేశ్వరుడు ఒక రకంగా ఇస్తాడు ఈ పురోహితులకి ఇచ్చినటువంటిది ఏదైతే ఉంటుందో గ్రహ దోషం పోవాలని అప్పుడు మరొక ఫలితం వస్తుంది మనకి ఇప్పుడు గ్రహ దోషం పోవాలి ఆరో స్థానంలో పలానా గ్రహం ఉంది రగున్నాడు ఉదాహరణకి అప్పుడు గోధుమలు దానం పురోహితుడికి ఇస్తున్నారు అనుకోండి దేనికి ఇస్తున్నాము అంటే మీరు పూర్వజన్మల్లో తెలుసో తెలియకో చేసినటువంటి ఒక కర్మ చేశారు అది మీకు తెలియదు అది బ్యాట్ కర్మ అని కూడా మీకు తెలియదు చేసేశారు చేసేసారు ఆ బ్యాట్ కర్మ సంబంధించినటువంటిది ఏదైతే ఉందో దాని దోషం ఒక గ్రహ రూపేణ ఒక సాఫ్ట్వేర్ రూపంలో మనకు వచ్చింది అప్పుడు ఆ గోధుమలు తీసుకెళ్ళి పురోహితుడికి అది కూడా నిత్య సంధ్యావందనం చేసేవారికే ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళకి మాత్రమే మీరు తీసుకు మీరు ఇచ్చినటువంటి దానాన్ని స్వీకరించి మరలా సంధ్యావందనం చేయడం ద్వారా అది అక్కడికి పోతుంది అలా మీ సంకల్పం చెప్పుకొని ఇందులో కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి చాలామంది ఏమంటుంటారంటే నాకు ఫోన్ చేసి ఏమండి టెంపుల్కి వెళ్ళాము దానం ఇద్దామని అక్కడ ఆ మూలం పెట్టేసి వెళ్ళిపోండి అన్నారు అలా ఇస్తే మనకి ఫలితం వస్తుందా అని అడుగుతుంటారు నేను ఒకటి చెప్తాను మీరు ఒక బ్యాంక్ వెళ్ళారు మీది ఏదో ఎందులోనో ఒక బ్యాంకులో మీకు అకౌంట్ ఉంది అక్కడికి వెళ్ళి ఆ బ్యాంకులో ఒక మూలం ధనాన్ని పెట్టేసి వచ్చేసారు మీరు మీ అకౌంట్లోకి వెళ్తుందా వెళ్ళదు ఎందుకు వెళ్ళదు అంటే మీరు ఆ బ్యాంక్ వెళ్ళాలి అక్కడ లైన్లో నిలబడాలి రిసిప్ట్ రాయాలి కౌంటర్లో ఇవ్వాలి వాళ్ళు అందులోపల దాన్ని ఫీడ్ చేసుకొని మీకు రిసిప్ట్ ఇస్తారు మళ్ళీ ఎస్ మీ అకౌంట్లోకి పదివేల రూపాయలు వెళ్ళాయి ఈ ఐదు రూపాయలు వెళ్ళాయి ఈ ఐదు వందల రూపాయలు వెళ్ళాయి ఓ లక్ష రూపాయలు వెళ్ళింది అని మీరు రాసుకుంటారు అప్పుడే మీకు అకౌంట్లోకి వస్తుంది మీకు మెసేజ్ వస్తుంది అంతేగాని ఏదో మౌలం పెట్టేసి మీకు రాదు కదా అలాగే అలా ఎవరైనా చెప్తే దాన్ని అలా చేయకండి దానివల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు గుర్తుపెట్టుకోండి బ్రాహ్మణుడికి దానం తీసుకొని జపం చేయడం ద్వారా ఆయనకు కూడా కొంత ఫలితం వస్తుంది జపం చేయకపోతే ఆయనకి మంచి ఫలితం రాదు జపం చేస్తే మీ దగ్గర దానం తీసుకొని ఆయన మరలా గాయత్రి చేసుకున్నందుకు ఆయనకి అమ్మవారి అనుగ్రహం పెరుగుతుంది మీకు దోషం పోతుంది కాబట్టి ఈ రకంగా మరి పేదవాళ్ళకి దానం ఇవ్వడం ద్వారా ఎటువంటి ఫలితం వస్తుంది ఇది పుణ్యాన్ని పెంచుతుంది అంటే ఇదేంటి అకౌంట్లో బ్యాలెన్స్ వేయడం లాంటిది అంటే నెక్స్ట్ జన్మకి మీకు ఒక పుణ్యం పెరుగుతుంది పేదవాడికి ఇచ్చినందుకు అందుకే కదండి మానవ సేవే మాధవ సేవ అంటూ ఉంటారు అంటే ఎవరికో పాప ఆకలితో ఉన్నాడు ఒక వ్యక్తి తీసుకెళ్ళి భోజనం పెట్టించడం లేదు పేదవాడు వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాడు ఇవి రెండు వేలు తీసుకెళ్లి ఫీజు కట్టేసి అనడం అంటే నిజంగా అందులో మళ్ళీ అపాత్ర దానం అంటారు అంటే ఆల్రెడీ బాగా కడుపు నిండున్న వాడి తీసుకెళ్ళి అన్నదానం పెడితే మీకు ఎటువంటి ఫలితం రాదు పెట్టుకోండి అప్పుడు అపాత్ర దానం చేయకుండా నిజంగా ఇబ్బంది పడుతున్నారు పాపం వాళ్ళకి వేరే స్కోప్ లేదు అటువంటి వారికి ఒక వస్త్రం ఇచ్చాం అది ఖచ్చితంగా మీకు ఆ పరమాత్మ మీకు వచ్చే జన్మల్లో ఇది పుణ్యంగా మారుతుంది ఇది గుర్తుపెట్టు వీటితో పాటు పితృదేవత ఆరాధన చాలా మంది అంటుంటారు ఏమండి మాకు లేదండి మా మా ఇంట్లో సాంప్రదాయం సాంప్రదాయం లేకపోవడం ఏంటి తల్లికి తండ్రికి తాతలకి మీరు పెట్టడానికి కాబట్టి అలాంటివేవి కదా అందరికీ ఉంటుంది పితృదేవత ఆరాధన అనేటువంటిది అది ఫస్ట్ మొట్టమొదటిగా మీరు భావించాలి అలాగే ఒక్కొక్క గ్రహానికి ఒక దానం అని చెప్పి దానికి అన్నా దానికి పర్టికులర్గా మీకు రవికి అయితే గోధుమలు ఎరుపు రంగు వస్త్రము లేదా ఆరెంజ్ కలర్ వస్త్రము చంద్రుడికైతే స్వచ్ఛమైనటువంటి బియ్యం మీరు ఎప్పుడు ఏ దానం ఇస్తున్నా కానీ అది మీరు తినడానికి ఎంత శుభ్రమైనటువంటిది తెచ్చుకుంటారు అంత శుభ్రమైనటువంటిదే ఇవ్వాలి ఎందుకంటే మీరు ఇచ్చే పదార్థాన్ని బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి చంద్రుడైతే బియ్యము కుజగ్రహం సంబంధించిన దోషం ఉంది కందులు ఎరుపు రంగు వస్త్రము బుధగ్రహానికి సంబంధించినటువంటి బలాన్ని పెంచుకుందాం అనుకుంటున్నారు దోషం తెగించుకుందాం అనుకుంటున్నారు పెసలు దానంగా ఇవ్వాలి గురుగ్రహానికి శనగలు పసుపు రంగు వస్త్రము అదేవిధంగా శుక్రగ్రహానికి బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము అదేవిధంగా శనికి నువ్వులు నీల రంగు వస్త్రము కొంతమంది నల్ల నువ్వులు ఇవ్వద్దు తెల్ల నువ్వులు అంటున్నారండి కొంతమంది నల్ల నువ్వులు అంటే ఒకటి గుర్తుపెట్టుకుని నువ్వులు ఇవ్వాలి అయితే తెల్ల నువ్వులు ఏదో ప్రిఫర్ చేస్తామంటే వాళ్ళు తినడానికి యోగ్యవంతంగా నల్ల నువ్వులు అయితే ఎలాగా స్వీ తినలేరు కదా అది ఎక్కువగా వేస్టేజ్ అయిపోతుంది అనేటువంటి భావనతో తెల్ల నువ్వులు ఇవ్వాలని చెప్తూ ఉంటాం అదే విధంగా మినుములు మినుముడు కేతుకైతే ఉలవలు దానంగా ఇవ్వండి ఈ దానం ఇచ్చేటప్పుడు కూడా నాకేదో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏదో ఇంకా ఈ కార్యక్రమం చేయం చేయాలి కాబట్టి ఇస్తున్నామనే భావనతో ఇచ్చారంటే వన్ పర్సెంట్ కూడా మీకు ఫలితం రాదు తీసుకునే వ్యక్తి కూడా అబ్బాబా ఇదేదో నాకు ఈ ఇదంతా ఈ దోషానంతా నాకు అంటగడుతున్నాడు అనే భావంతో తీసుకున్నా కూడా అక్కడ సరిగా ఫలించదు అంటే ఇచ్చేవాడికి ఫలించదు అని తీసుకునే వ్యక్తికి అది సరైనటువంటి ధర్మాన్ని పాటించినట్టుగా అర్థం దాని అర్థం కాబట్టి మీరు స్వరూపంగా భావిస్తూ ఆ యొక్క పురోహితుడికి కానివ్వండి పేదవాడికైనా సరే ఈశ్వర స్వరూపంగా భావిస్తూనే మీరు ఆ దానాన్ని ఇవ్వాలి రెండవది చక్కగా మంత్రం చదివి మీరు ఇస్తున్నప్పుడు తీసుకునే వ్యక్తి కూడా నాకు చాలా గొప్ప పనిని ఆ ఈశ్వరుడు నాకు చూపించాడు ఆ ఈశ్వరుడు నాకు ఈ పని చేయమని చెప్పాడు అనే భావంతో తీసుకొని చక్కగా గాయత్రి చేసుకోవాలి మరొక విషయం ఏంటంటే నిత్యము అంటే ఎటువంటి గ్రహస్థితి ఉన్నా గుర్తు పెట్టుకోండి మీకు జాతక చక్రం తెలీదండి నాకు ఏంటో పరిస్థితి అర్థం కావట్లేదు నాకు ఏ దశ నడుస్తుందో ఏనాడుసే నడుస్తుందో కేతువు రాహు అర్థం కావట్లేదు అనుకునేవారు ఒకటే చెప్తానండి నిత్యము ఉదయము సాయంత్రము దీపారాధన చేయండి పంచోపచార పూజ చేయండి గంధం పుష్పం దూపం దీపం నైవేద్యం నైవేద్యం మీరు ఏదైనా పెట్టొచ్చు ఇదే పెట్టాలి ఇదే అవడుతున్నా అమ్మవారు అనేటువంటిది లేదు ఫలాపేక్ష రహితంగా పత్రమైనను పుష్పమైనను ఫలమైనను బుదకమైనను ఎవరైతే ప్రీతితో నాకు సమర్పిస్తున్నారో ఫలాపేక్ష రహితంగా నాకు ఎవరైతే సమర్పిస్తున్నారో వాటిని నేను ప్రీతిగా స్వీకరిస్తున్నాను అని చెప్తాడు పరమాత్మ కాబట్టి ఇది చేస్తూ నిత్యము సార్లు వీలైతే శనివారాలు ఆదివారాలు మీకు సెలవు ఉన్నప్పుడైనా ఘోషాలకు వెళ్ళండి ఒక్క దేవత ఆలయం మీకు చుట్టుపక్కల ఏదైతే ఉంటుందో మీ ఇంటికి దగ్గరలో ఏది ఉంటుందో ఆలయానికి ఒక్కసారి అలా వెళ్ళి ఒక రక్షిణం చేసుకొని చక్కగా దేవుణ్ణి స్మరణ చేసుకుని ఒక రెండు నిమిషాలు కూర్చొని వచ్చేసాను చాలు ఇవి గనక మీరు చేయగలిగారు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏ ఇంగ్లీష్ సంవత్సరం మారుతున్నా లేదా ఇప్పుడు ఈ సంవత్సరం అండి ఇప్పుడు తెలుగు సంవత్సరం ఇది మారింది ఈ సంవత్సరం ఎలా ఉంటుంది ఇది ఏమీ మీరు భయపడాల్సిన పని లేదు నూటికి నూరు శాతము సర్వ దేవతల యొక్క అనుగ్రహము మరియు నవగ్రహాల యొక్క అనుగ్రహం ఆ లలితాంబికామ్మవారి వారి యొక్క అనుగ్రహం ఉంటుంది కలగాలని మరోసారి మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ